Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నిత్య జీవితంలో భగవద్గీత కార్యక్రమానికి స్వాగతం. ఈ భాగంలో మనము ద్రవ్యయజ్ఞం అంటే ఏంటో చూద్దాము. ద్రవ్యం అంటే సాధారణంగా మనము ధనము అని అనుకుంటూ ఉంటాము. అయితే ద్రవ్యానికి వేరే వేరే అర్థాలు కూడా మనం చెప్పుకోవచ్చు. ద్రవ్యం అంటే అది వస్తు రూపమైనా కావచ్చు, అన్నదానం కావచ్చు, విద్యాదానం కావచ్చు, లేదా మానసికమైనటువంటి సంబంధమైనటువంటి దయ, క్షమ, స్నేహభావాలు, ఈ అన్నిటినీ కూడా మనం ద్రవ్యం అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మనం వీటిని ఫలాపేక్ష రహితంగా ఎదుటి వాళ్ళకి, అంటే లేని వాళ్ళకి, ముఖ్యంగా లేని వాళ్ళకి ఎప్పుడైతే మనం ఇస్తామో, అవసరంలో ఉన్న వాళ్ళకి ఇస్తామో, అటువంటప్పుడు దీనిని దానమని, అది ఫలాపేక్ష రహితంగా ఇచ్చినప్పుడు యజ్ఞమని కూడా మనం దాన్ని వ్యవహరిస్తాము. అది యజ్ఞం ఎప్పుడవుతుంది అంటే ఇచ్చేవాళ్ళు బ్రహ్మము, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఇచ్చేవాళ్ళు బ్రహ్మము, తీసుకునే వాళ్ళు బ్రహ్మము, జరుగుతున్నటువంటి కర్మ బ్రహ్మము, ఈ విధంగా అనుకున్నప్పుడు ఆ దానమే యజ్ఞం కూడా అవుతుంది. అందుకని మనం ఏదైనా మన దగ్గర ఉన్నటువంటిది లేని వాళ్ళకి ఇష్టంగా ఫలాపేక్ష రహితంగా ఇవ్వాలన్నది ద్రవ్యయజ్ఞం అవుతుంది. మనం దీనికి ఇంకా పూర్తిగా వివరంగా అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న కథ చూద్దాము. ఇది పిల్లల యొక్క నీతి పిల్లలకి చెప్పేటువంటి నీతి కథలో ఉన్నటువంటి కథ ఇది. ఒక 10 సంవత్సరాల అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి రోజు పడుకునే టైంకి వాళ్ళ నాయనమ్మ అతని దగ్గర కూర్చుని అతనికి ఎన్నో కథలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా రామ కథ, శ్రీరామ కథ చెప్తూ ఉంటారు. ఆ కథ రోజు విన్న కారణంగా అబ్బాయికి శ్రీరామచంద్రుడు అంటే ఎంతో ఇష్టం కలిగి శ్రీరాముణ్ణి దర్శించుకోవాలి అన్నటువంటి కోరిక కలుగుతుంది. అయితే ఈ విధంగా ప్రతిరోజు ఆ అబ్బాయి నేను శ్రీరాముణ్ణి చూడాలి అనుకుంటూ ఉన్నప్పుడు ఒకరోజు అతను స్కూల్కి వెళ్తున్నప్పుడు ఒక చెట్టు కింద ఒక సన్యాసి కనిపిస్తాడు. అప్పుడు ఆ అబ్బాయి ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి, మా నాయనమ్మ చెప్తున్నటువంటి కథల్లో ఇటువంటి సన్యాసి ఉంటారు, ఆయన మనం ఏమడిగితే అది ఇస్తారు, మీరు నాకు శ్రీరామచంద్రుణ్ణి చూపించగలరా అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి చిరునవ్వు నవ్వి, నీకు శ్రీరాముని నేను చూపిస్తాను, కానీ దానికి ముందు నువ్వు ఒక పని చేయవలసి ఉంటుంది అని చెప్పి ఆ అబ్బాయికి ఒక డబ్బా ఇస్తాడు. ఇచ్చి, ఈ డబ్బా నువ్వు ఎప్పుడెప్పుడైతే మంచి చేస్తుంటావో, నువ్వు మంచి చేసినప్పుడల్లా దీనిలో కొన్ని నాణ్యాలు వచ్చి పడుతుంటాయి, కాయిన్స్ వచ్చి పడుతూ ఉంటాయి. నువ్వు తప్పు పని చేసినప్పుడు, చెడు చేసినప్పుడు, ఎదుటి వాళ్ళని నొప్పించినప్పుడు దీంట్లోంచి నాణ్యాలు పోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ నువ్వు డబ్బాని పూర్తిగా నాణ్యాలతో నింపుతావో అప్పుడు నీకు శ్రీరామచంద్రుని నేను చూపిస్తాను అని చెప్తాడు. అప్పుడు అక్కడి నుంచి ఆ అబ్బాయి శ్రీరామచంద్రుని చూడాలి అనే కోరిక కొద్దీ మంచి చేద్దామని నిశ్చయం చేసుకుని ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అతను స్కూల్కి వెళ్ళగానే ఆ రోజు ఎంతోమంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఒక అబ్బాయి పడిపోవడం జరుగుతుంది. అప్పుడు ఈ అబ్బాయి అతని దగ్గరికి వెళ్ళి లేవతీసి అతనికి సేవ చేస్తాడు. వెంటనే అతని డబ్బాలో ఒక నాణ్యం వస్తుంది. ఆ విధంగా అతను మంచి చేసినప్పుడల్లా నాణాలు వచ్చి పడుతుంటాయి. ఒకరోజు ఒక అబ్బాయి అన్నం పోగొట్టుకుంటే అతనికి అన్నం ఇవ్వడము, ఇంకొక రోజు ఒక అబ్బాయి నోట్స్ రాసుకోకపోతే అతనికి నోట్స్ ఇచ్చి సహాయం చేయడము, ఇలాగ ఎన్నో రకాల సహాయాలు చేస్తుంటాడు. అన్నం ఇవ్వడము, మాట సహాయం చేయడము, నోట్స్ రాసి పెట్టడము, ఇవన్నీ చిన్న చిన్నవి ఇటువంటి సహాయాలు చేస్తూ ఉంటాడు. చేసినప్పుడల్లా అతనికి నాణాలు వస్తూ ఉంటాయి. ఒకరోజు వాళ్ళ అమ్మ అతనికి ఏదో పని చెప్తుంది. ఆ అబ్బాయి కోపంతో నాకు హోంవర్క్ అవ్వలేదు, నేను పని చేయలేను అని చెప్తాడు. అప్పుడు అతని డబ్బాలోంచి ఒక నాణ్యం వెళ్ళిపోతుంది. ఈ విధంగా కొన్ని నాణాలు పోవడం, కొన్ని నాణాలు రావడం, ఇవన్నీ జరిగి చివరికి ఒక సంవత్సరం తర్వాత ఆ అబ్బాయి యొక్క డబ్బా నాణ్యాలతో నిండిపోతుంది. అప్పుడు అతను ఆ డబ్బా తీసుకుని ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి, మీరు చెప్పినట్టుగా ఈ డబ్బాని నేను నింపగలిగాను, అందుకని నాకు శ్రీరాముని చూపించండి అని అడుగుతాడు. అడిగేసరికి ఆ సన్యాసి ఎంతో బాధతో కూర్చుని ఉండడం అతను చూసి, మీరేంటి స్వామి ఇంత బాధతో ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి అంటాడు, నా దగ్గర కూడా ఒక డబ్బా ఉండేది, ఆ డబ్బా పూర్తిగా నాణాలతో నిండి ఉంది. నేను దేవుణ్ణి చూసే లోపల అది దొంగతనమైంది, ఎవరో దొంగతనం చేశారు, ఇప్పుడు నా డబ్బా లేదు, నేను మళ్ళీ కొత్త డబ్బా తెచ్చుకుని మొత్తం నింపుకోవాలి, నేను ఇంత పెద్దవాడిని అయిపోయాను, ఇది నాకు కష్టం అని అంటాడు. అప్పుడు ఈ అబ్బాయి అంటాడు, మీరు బాధపడకండి, నేను చాలా చిన్న పిల్లవాడిని, నేను ఇంకో డబ్బా తప్పకుండా నింపుకోగలను, అందుకని నా దగ్గర ఉన్న డబ్బా మీరు తీసుకోండి అని చెప్పి తన నాణాలతో నిండి ఉన్న డబ్బాని ఆ సన్యాసికి ఇస్తాడు. ఇవ్వగానే అక్కడ సన్యాసి అదృశ్యమే అక్కడ శ్రీరామచంద్రుడు సాక్షాత్కరిస్తారు. ఇక్కడితో ఈ కథ అయిపోయింది. అయితే ఈ కథలో నీతి ఏంటి అన్నట్టయితే, ఈ డబ్బా మనందరి దగ్గర కూడా ఉన్నటువంటిది. ఇది ఏంటి అంటే, ఈ నాణాలు రావడం పోవడం అన్నది ఏంటంటే మనం చేసేటువంటి మంచి చెడులు. ఈ డబ్బా ఏంటి అంటే మన మంచి యొక్క చెడుల యొక్క లెక్క చూపించేటువంటి బ్యాంక్ అని మనం అనుకోవాలి. మంచి చెడులు చూపించేటువంటి లెక్క చూపించేటువంటి పుణ్య పాపాల యొక్క లెక్క చూపించేటువంటి బ్యాంక్. ఎప్పుడైతే మనం మంచి చేస్తున్నామో అప్పుడు పుణ్య రూపంలో మన అకౌంట్లో వచ్చి పడుతుంది. ఎవరి అకౌంట్? మన అకౌంట్స్ అన్నీ పరమాత్మని యొక్క చేతుల్లో ఉన్నాయి, అక్కడ లిఖితం అవుతోంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం చేసిన ప్రతి మంచి పని అక్కడ రాయబడిపోతూ ఉంటుంది. అదేవిధంగా చేస్తున్న తప్పు పని, చెడు పని కూడా రాయబడుతూ ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఇదే మన బ్యాంక్లో వచ్చేటువంటి పుణ్యము పాపాల యొక్క లెక్క.
మనం ఎప్పుడైతే మంచి చేస్తామో అది పుణ్యరూపంలో వస్తుంది. ఆ మంచి చేయడం అంటే ఏంటి? ఇవ్వడం, ప్రతి ఒక్కళ్ళకి ఇవ్వడం. మనం చేసే ప్రతి పని కూడా మంచి పని అని ఎప్పుడైతే అంటామో అవన్నీ కూడా ఇవ్వడం వల్లనే జరుగుతున్నాయి. నాతో మంచిగా ఉన్నాడు అంటే ఏంటి? మంచిని పంచుతున్నాడు అని అర్థం. మంచిగా ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే మనం ద్రవ్య రూపంలో కానీ, దాని రూపంలో కానీ, మాట రూపంలో కానీ, స్నేహ రూపంలో కానీ ఒకళ్ళకి ఇస్తున్నామని అర్థం. ఇచ్చాము అనగానే మనకు అది వచ్చి పడుతోంది, మంచి పుణ్య రూపంలో వచ్చి పడుతోంది. మనం ఎప్పుడైతే ఒక మనిషిని బాధ పెట్టి అతని ఆనందాన్ని పోగొడుతున్నామో అప్పుడు మన మంచిలోంచి అంటే పుణ్యంలోంచి కొంత భాగం వెళ్ళిపోతుందని అర్థం. అది డిపాజిట్ మంచి చేసినప్పుడు పుణ్యంగా డిపాజిట్ అవ్వడము, మనం తప్పు చేసినప్పుడు మనలో ఉన్న పుణ్యం వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకని మనం ఇది బాగా గుర్తు పెట్టుకొని ఇప్పుడు మనం ఎవరెవరికి ఇస్తున్నాము, బాధ పెట్టకుండా ఒక మనిషిని సంతోష పెడుతున్నాము, మనశ్శాంతిని ఇవ్వగలుగుతున్నాము అని మనం చూసుకుంటూ వెళ్ళినట్టయితే, ఎందుకంటే ఎంత ధనమున్నా ఏమున్నా మనిషికి కావలసింది మనశ్శాంతి. మనం మనశ్శాంతి ఇవ్వడానికి ఎంతవరకు తోడ్పడుతున్నాము అన్నది మనం ఆలోచించుకోవాలి. మనం ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం ద్వారా, వాళ్ళ మనశ్శాంతిని పోగొట్టడం ద్వారా మనలోని మంచిని కోల్పోతున్నాము, పుణ్యాన్ని కోల్పోతున్నామని మనం తెలుసుకోవాలి. అప్పుడేమవుతుందంటే మనం ఎదుటి వ్యక్తి యొక్క మనశ్శాంతిని నిలపడానికి మనం ప్రయత్నం చేస్తాము. ఇదంతా కూడా తప్పనిసరిగా ద్రవ్య యజ్ఞం కిందే వస్తుంది. మనం ఏది ఇస్తున్నామో మనకి చివరికి తిరిగి అదే వస్తుంది. మనం ప్రపంచానికి ఏదిస్తామో అది మనకి వస్తుంది. ఇది చెప్పడానికి కూడా మనకి ఆది శంకరాచార్యుల జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన మనం ఇక్కడ గుర్తు చేసుకోవచ్చు. అది ఏంటంటే ఆది శంకరాచార్యులు సన్యసించిన తరువాత ఒక నిరుపేదరాలి ఇంటికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని అడుగుతారు. ఆ లోపల ఉన్న నిరుపేద స్త్రీ ఆ ఇల్లు అంతా వెతుకుతుంది. అప్పుడు ఆమె దగ్గర ఏమీ ఉండవు ఇవ్వడానికి. చివరికి ఒక పాతబడిన జాడీలో, ఒక డబ్బాలో ఆమె దగ్గర ఒక ఉసిరికాయ దొరుకుతుంది. ఆమె ఆ ఉసిరికాయ తీసుకొచ్చి ఆదిశంకరాచార్య వారి యొక్క భిక్ష పాత్రలో వేస్తుంది. వేసిన తర్వాత అది చూడగానే ఆయన హృదయం ద్రవించిపోయి ఆయన వెంటనే మహాలక్ష్మీదేవిని అడుగుతారు, అమ్మ ఏంటి ఈమెను ఎందుకు ఇంత పేదరాలుగా పుట్టించావు అని. ఆయన సాక్షాత్తు శివుని యొక్క అవతారం కాబట్టి మహాలక్ష్మీదేవి యొక్క దర్శనం ఆయనకు జరుగుతుంది. అమ్మవారు ఆయనతో మాట్లాడతారు. ఈమె ఈ నిరుపేదరాలు పూర్వజన్మలో ఎవ్వరికీ ఏమీ ఇవ్వలేదు, అందుకని ఇప్పుడు ఆమె ఇంత దారిద్ర్యాన్ని అనుభవిస్తోందని అమ్మవారు చెప్తారు. అప్పుడు ఆదిశంకరాచార్యులు వారు అంటారు, అమ్మ ఆమె పూర్వజన్మలో ఏమీ ఇవ్వకపోయినా కూడా ఇప్పుడు ఈ జన్మలో ఆమె దగ్గర ఏముందో ఆ ఒక్క వస్తువు నాకు ఇచ్చేసింది కాబట్టి ఆమెను అనుగ్రహించు అని చెప్పి ఆయన కనకధారా స్తోత్రం వెంటనే పఠిస్తారు. అక్కడ ఎప్పుడైతే ఆయన కనకధారా స్తోత్రం చదువుతారో అప్పుడు మహాలక్ష్మీదేవి బంగారు ఉసిరికాయల వర్షం అక్కడ కురిపిస్తారు. ఆమె దయ ఆ విధంగా కురుస్తుంది. ఇది కథ కాదు, ఇది నిజంగా జరిగినటువంటిది, కేరళలో జరిగినటువంటిది. ఏ నిరుపేద ఇంటి ముందు, గుడిసె ముందు ఈ సంఘటన జరిగిందో అక్కడికి వెళ్ళి అది చూసి వచ్చి చెప్పినటువంటి వాళ్ళు స్వయంగా చెప్పినటువంటి విషయం ఇది. అందుకని మనకేం అర్థమవుతుందంటే మనం ఏమి ఇస్తే తిరిగి మనకి అది వస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి. మన భారతీయ సంస్కృతి ప్రకారము మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని మనం అంటాము. అయితే దీనికి swami vivekananda ఇంకో మూడు కల్పించి చెప్పారు. అవి ఏంటి అంటే రోగి దేవో భవ, దరిద్ర దేవో భవ, మూర్ఖ దేవో భవ అని కూడా ఆయన వీటికి ఇంక్లూడ్ చేశారు, యాడ్ చేశారు. swami vivekananda మొదటి నుంచి చెప్తున్నటువంటిది అదే. దరిద్రుల్ని పట్టించుకుందాము, రోగుల్ని పట్టించుకుందాము, వాళ్ళందరికీ కూడా మనం సేవ చేయాలని. అందుకని ఎప్పుడైతే మనం పేదవారిని, వాళ్ళకి మనం ఏదో ఇస్తున్నాము, వాళ్ళు మనకి కృతజ్ఞతలు చెప్పాలి అని ఆలోచించకుండా వాళ్ళ రూపంలో దైవం మనకి, ఎందుకంటే దరిద్ర దేవోభవ అన్నారు కాబట్టి వాళ్ళే దేవుడే మనకి ఈ దరిద్రుడి రూపంలో వచ్చాడు అనుకుని మనం వాళ్ళకి సహాయం చేయగలిగితే, రోగికి మనశ్శాంతి కలిగించగలిగితే, మూర్ఖునికి జ్ఞానం కలిగించగలిగితే ఇదంతా కూడా ద్రవ్యయజ్ఞం అవుతుంది. ఈ విధంగా మనం లేని వాళ్ళకి ఇష్టంతో ఉన్న మనము లేని వాళ్ళకి ఇచ్చినట్లయితే అది ద్రవ్యయజ్ఞం అవుతుంది. ఈ విధంగా చేసినటువంటి ద్రవ్యయజ్ఞం వలన మనము తప్పనిసరిగా ఆధ్యాత్మిక నిచ్చెనలో పైకెక్కగలము. Spiritual ల్యాడర్లో ఇంకా ఇంకా ఉన్నతికి రావాలి అంటే మన దగ్గర ఉన్నవి లేని వాళ్ళకి ఫలాపేక్ష రహితంగా అందించడం అన్నమాట. అందుకని ఈ ద్రవ్యయజ్ఞాన్ని మనం ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేద్దాము. మిగిలిన యజ్ఞాల గురించి వచ్చే భాగంలో తెలుసుకుందాము. జై శ్రీరామకృష్ణ.